నమస్కారం అండి, భవిష్యక్రియ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను వెంకటేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తు ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి మన భవిష్యక్రియ ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా ఏదైనా సరే ఒక సమస్య మనకి మనం పరిష్కారం చెప్తున్నాం మన భవిష్యక్రియ ఛానల్లో అంటే, మన ప్రేక్షకులు వాటిని ఎన్నో సమస్యలు వాళ్ళు చెప్పడం ద్వారా దాంట్లో ఏదైతే మనకు బాగా సివియర్గా అనిపిస్తుందో ఇది ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడుతుంది అనేది ఒక కన్ కంటెంట్ మీద మనం ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే చాలామంది నా దగ్గరికి వచ్చినప్పుడు పలానా దగ్గర నా గురువు గారి మంత్ర ఉపదేశం ఇచ్చారండి, లేదంటే నేను ప్రతిరోజు ఒక ఏదో ఒక మంత్రం మా కులదేవత కావచ్చు లేదా నా ఇష్టదైవం కావచ్చు, వారి యొక్క మంత్రం లేదా మూల మంత్రం అనేది ఉపదేశం ఉంటే జపం చేసుకుంటూ ఉంటారు. లేదంటే కొంతమంది స్తోత్రాలు, లేదనుకుంటే ఇంకా ఇతర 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 స్తోత్రాలు ఇలాంటివి చదువుతూ ఉంటారు. అయితే చాలామందికి ఏంటంటే డౌటు, మనం అసలు ఈ ఈ మంత్రం చదివిన తర్వాత నేను మూల మంత్రం ఉచ్చారణ చేసుకున్న తర్వాత ఏదైనా ప్రత్యేకమైన మంత్రం ఉంటుందా, ఆ మంత్రం నేను జపించడం ద్వారా ఇంకా నా కార్యాలలో నేను ఇంకా తొందరగా success అనేది పొందవచ్చా అనేది చాలామంది డౌట్ ఉంటుంది. ఈవెన్ ఒకనొక టైంలో నాకు కూడా ఉండేది. మా గురువు గారి దగ్గర ఆ డౌట్ అనేది నేను క్లారిటీ చేసుకున్నాను. అలాంటి మంత్రాలు కూడా నేను తెలుసుకున్నాను. అయితే మంత్రం అనేది ఏంటి అంటే కొన్ని మనము ఉచ్చారణ చేయవలసింది, కొన్ని హోమాలు, హోమం సమయంలో, తర్పణాలు వదిలే సమయంలో కొన్ని జపం చేస్తాం. కొన్ని ఏంటంటే నిత్య జీవితంలో మనం జపం చేసుకోవచ్చు. అలాంటి ఒక మహామంత్రమే ఇవాళ నేను ప్రతి ఒక్కళ్ళకి మీకు నేను చెప్తున్నాను. ఆ యొక్క మంత్రాన్ని ఏంటంటే మీరు ప్రతిరోజు క్రియ మీకు ఏదైతే మంత్రోపదేశం ఉందో లేదా మీరు ఏదైతే జపం చేసుకుంటారో అది చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని ఏ కార్యంకైనా మొదలుపెట్టే ముందు ఒక పదకొండు సార్లు మాత్రం అనుకోండి. ఏ కార్యమైనా మనకి ఏదైనా, నేను ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ వెళ్తున్నాను, ఎవరితోటన్నా కలవటానికి వెళ్తున్నాను అన్న టైంలో ఈ మంత్రాన్ని పదకొండు కానీ ఇరవై ఒకసారి కానీ మన మీరు మనోజపం చేసుకోవచ్చు. అంటే లోపల చేయొచ్చు. స్వరజపం అనేది ఏంటంటే మనం బయటికి మాట్లాడతాం, మనోజపం అనేది లోపల మనం చేసుకోవచ్చు. కాబట్టి అది మీరు బయట అయినా కానివ్వండి, ఇంట్లో ఉంటేనేమో స్వరజపం అనేది మీరు చేస్తే చాలా బాగుంటుంది. ఈ మంత్రాన్ని అనేది ప్రతి మీరు అంటే మొదలుపెట్టడం ఏంటంటే శుక్లపక్షంలో వచ్చే మొదటి సోమవారం రోజు శివాలయంలో రుద్రాభిషేకం అంటే పంచామృతతో అభిషేకం లేదు సార్ మనకు కొంచెం ఆర్థిక పరంగా బాగున్నామంటే రుద్రాభిషేకం కానీ చేయించి ఆ యొక్క గుళ్ళో ఒక పదకొండు ఇరవై ఒక్కసారి మంత్రాన్ని ఉచ్చారణ చేయించి. మంత్రం ఏంటి గురువుగారు అంటే ఓం హ్రీం శ్రీం మనస్సిద్ధికారి హ్రీం నమః. ఓం హ్రీం శ్రీం మనస్సిద్ధికారి హ్రీం నమః. ఓం హ్రీం శ్రీం మనస్సిద్ధికారి హ్రీం నమః. ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు కానీ ఇరవై ఒక్కసారి కానీ, కానీ మొట్టమొదటి మాత్రం శివాలయంలో మాత్రం ఇరవై ఒక్కసారి జపించాలి. జపించిన తర్వాత మీ మనసులో కోరిక కోరుకోండి, నేను ఈ మంత్రాన్ని ప్రతినిత్యం నాకు ఏదైనా కార్యాలలో ఆటంకాలు వచ్చినాయి తండ్రి అంటే ఆ సమయంలో నేను ఉపయోగిస్తాను కాబట్టి ఆ యొక్క మంత్రాన్ని నాకు ఉపయోగపడేలాగా నీ ఆశీర్వాదాన్ని నాకు అందించు తండ్రి అని చెప్పి కోరుకోవచ్చు. అది శివాలయం అని కాదు, మీరు ఇష్టదేవత మీకు వేరే వాళ్ళు ఉన్నా అక్కడికి వెళ్ళి వాళ్ళకి అభిషేకం కానీ నైవేద్యంతో సమ నైవేద్యం కొంచెం సమర్పించి మీ పేరు మీద అర్చన చేయించుకున్న తర్వాత ఈ మంత్రాన్ని జపం చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే ఎవరైతే అమ్మలు అక్కలు చెల్లెలు ఎవరైతే ఉన్నారో కొంచెం మీకు హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రం ఈ జపం మాత్రం చేయకండి అమ్మా. ఎవరైతే మగ వ్యక్తులు అబ్బాయిలా కానివ్వండి, ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా మంత్రోచ్చారణ చేసేటప్పుడు చేయొచ్చు. అయితే ఎక్కడైనప్పుడు కూడా చనిపోయిన దగ్గరికి వెళ్ళినప్పుడు కానివ్వండి, లేదంటే ఇతర ఇతర కొన్ని అశుభ కార్య కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు మాత్రం ఈ మంత్రోచ్చారణం చేయకూడదు. ఏదైనా మంచి, ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఒక రియల్ ఎస్టేట్ పర్సన్ ఉన్నాడు, ఒక పర్సన్ని కలవటానికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళే ముందు ఒక పదకొండు సార్లు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పదకొండు సార్లు ఉచ్చారణ చేసుకున్నట్టయితే తప్పకుండా ఆ శక్తి అనేది అమ్మవారిది పూర్తి అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క చిన్న మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తి శ్రద్ధ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే స్వరం అనేది ఏంటి అంటే వాక్కారకుడు, స్వరకారకుడు బృహస్పతి, వాక్ శుద్ధికారకుడు బుధుడు. కాబట్టి ఎప్పుడైతే మనం జపించాలి అనేది ఒక మంత్రం అనేది మనకి ఇచ్చారు గురువులు, అది బీజ మంత్రం కావచ్చు, మూల మంత్రాలు కావచ్చు, ఎన్నో ఉంటాయి. అయితే వాటిలల్లో ఉచ్చారణ చేయటం వల్ల ప్రతిరోజు ఏమవుతుందంటే బుధ బుధుడు గురువు బలపడతారు. బుధుడు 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 బలపడ్డాడంటే బుద్ధి బలపడుతుంది, గురువు బలపడ్డాడంటే పెద్ద పెద్ద అధికారుల నుంచి కావచ్చు మనకు మంచి సపోర్ట్ కానివ్వండి, పేరు ప్రఖ్యాతి అనేది వస్తుంది. కాబట్టి స్వరం అనేది మనం ప్రతిరోజు జపం చేయటం ద్వారా ఈ గ్రహ బలపడుతుంది. గ్రహ బలపడటం వల్ల లాభ బలపడటం వల్ల మనకి ఎన్ని లాభాలు ఉంటాయో చూడండి. కాబట్టి మంత్రోచ్చారణ చేసేటప్పుడు ఎక్కడ డైవర్ట్ కాకూడదు. మనం ఆ యొక్క ఇరవై ఒక్కసారి అంటే with in two three minutes చదివేస్తాం. ఆ టూ త్రీ మినిట్స్ అన్నా పూర్తిగా ఏకాగ్రతతోటి మంచిగా కూర్చొని మీరు చదవాలి అనుకుంటే ఉత్తర ముఖాన కూర్చొని చదవండి. ఇది ఎక్కడైనా బయటికి వెళ్ళి చదవాలి అనుకుంటే తూర్పు ముఖానికి ఉండి చదవండి. తప్పకుండా ఈ మంత్రాన్ని నేను నా నాకు ఇది స్వయాన నాకు అనుభవం కాబట్టి నా భక్తి భవిష్యక్రియ ప్రేక్షకులందరికీ నేను ఇది పంచుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క మంత్రాన్ని ఉచ్చరించి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకి బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో success ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచంలాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు ఎఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
గత కొన్ని రోజులు కూడా మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనాధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనాధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది ఈ హతాజోడి. దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరన్నా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా
టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం. కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను జిల్లెలగూడలో ఉంటాను. నాకు ఒక మెడికల్ షాపు బిజినెస్ ఉన్నది. అందులో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వచ్చేవి. చాలా ఇబ్బందిగా ఉండేది. మా ఫ్రెండ్ దా ఫ్రెండ్ ద్వారా గురువుగారిని కలిశాను. గురువుగారిని కలవడం వల్ల నాకు నా ఇబ్బందులు మొత్తం చెప్పుకోవడంతో జా గురువుగారు నా జాతకాలు చూ చూసి పిల్లిమాయ ఇచ్చారు. అది తీసుకువెళ్ళి షాప్లో పెట్టుకోవడం వల్ల చాలా వ్యాపారంలో చాలా లాభాలు నాకు చాలా కలిసి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏ ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ని నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను, వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను, ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి, చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా భవిష్యక్రియ ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంబడి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.